చింతల గ్రామంలో
లడ్డు పాట ఎంత ఎవరు?
మందలపు రాములు.
మాట్లాడండి.
ఓం నమో వెంకటేశాయ. రెంటచింతల గ్రామంలోని సుబ్బన్న తోటలో వేంచేసినటువంటి శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 20వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా 2 రోజుల నుంచి నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కళ్యాణం వేడుకలు జరిగినాయి. తదనంతరం లడ్డు వేలం పాట 1 గ్రాము బంగారపు లాకెట్తో పాటు 7 కిలోల లడ్డు ఇవ్వడం జరిగింది. లడ్డూకి భక్తులు చాలా ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో పోటీలు పడి 34,000 రూపాయలకు పాట పాడి ఉన్నారు. వారికి రేపు ఉదయం మంగళ వాయిద్యాలతోటి మందలపు రాములు గారి ఇంటికి లడ్డు బంగారపు లాకెట్ తీసుకుపోయి ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లానే ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు ఈ సంవత్సరం కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఇచ్చేసి అన్నదాన కార్యక్రమానికి మంచి స్పందన వచ్చేసింది. కళ్యాణానికి కూడా గుడి అంతా కూడా నిండిపోయి బయట కూడా నిల్చొని ఉన్నారు. మహాప్రభంజనంలా జనం కదలి వచ్చారు. అంతా మహా సంతోషంగా జరిగింది. ఓం నమో వెంకటేశాయ.